ఇది to build lives, to build communities, to build. ఒకసారి ఒక సహోదరునితో మాట్లాడుతున్నాను, ముస్లిం సహోదరునితో. ఆయనతో ఇలా ఆయన నాతో మాట్లాడుతూ నేను చెప్పాను కదా నిన్న, చాలా సంవత్సరాలు నేను ముస్లింల మధ్య పనిచేశాను, ముస్లింల మధ్య యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాను, చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా ప్రకటించాను. మీరు టీవీలలో చూసే ఉంటారు జాకీర్ నాయక్ అనేటటువంటి వ్యక్తిని. ఆ జాకీర్ నాయక్ అనే వ్యక్తిని వెళ్ళి నేను నా స్నేహితుడు వాళ్ళ ఆఫీస్లో కూర్చొని పిలిచాం, మీరు రండి, మీరు వస్తే కనుక మనం పబ్లిక్గా అందరి ముందు యేసుక్రీస్తు దేవత్వం గురించి లేకపోతే బైబిల్ గురించి మాట్లాడదామని. ఆయన ఒప్పుకోలేదు మాతో మాట్లాడటానికి, ఆ కథ వేరు కానీ. సో నేను అలా మాట్లాడుతూ ఉన్న సమయంలో ఒక ముస్లిం సహోదరుడు నన్ను అన్నాడు, మీ దేవుడు ఒకటా మూడా అని అడిగాడు. ఒకటా మూడా అంటే what do you mean అని అన్నాను. మీరు కొందరేమో ముగ్గురు అంటారు, కొందరేమో ఒకడంటారు, ఒకడో మూడో కూడా ముందు తేల్చుకోండి మీరు, ఆ తర్వాత మాతో మాట్లాడండి అన్నాడు. నేను అడిగాను, మీ దేవుడు ఒకడేనా అంటే అవును ఒకడే అన్నాడు. అయితే మీ దేవుడు ఒంటరివాడా అని అడిగాను. అదేంటి ఒకడే అంతే, ఒంటరేంటి అన్నాడు. That's the difference my brother. అడిగాను, జస్ట్ ఇమాజిన్, ఒకసారి ఆలోచించండి, సృష్టి లేదు, దేవదూతలు లేరు, మనుషులు లేరు, ఏమీ లేదు, దేవుడు ఒక్కడే ఒంటరిగా ఉన్నాడా అని అడిగాను. ఎంతకాలం ఉన్నాడు? ఆయన ఇలా చూస్తూ ఉండిపోయాడు. ఆయన ఎప్పుడూ ఉన్నాడు, ఒంటరిగానే ఉన్నాడు అన్నాడు. సో ఆయన ప్రేమ నేర్చుకున్నాడా అని అడిగాను. ప్రేమ నేర్చుకోవటం ఏంటి అన్నాడు. ఇంకొక వ్యక్తి లేనిదే ప్రేమ ఎలా తెలుస్తుంది అని అడిగాను. ఇంకొక వ్యక్తి లేనిదే ప్రేమ ఎలా ప్రకటిస్తాడు అని అడిగాను. ఆయన మాటలు నేర్చుకున్నాడా? భావ ప్రకటన నేర్చుకున్నాడా? అంటే ఆయన సృష్టి పైన ఆధారపడ్డాడా ప్రేమించటం కోసం? ఆయన ప్రేమించాలంటే ఆయనకు సృష్టి చేసుకునే కర్మ పట్టిందా? ఆయన సృష్టించందే ఆయన ప్రేమించలేడా? ఆయన సృష్టించందే న్యాయం తీర్చలేడా? న్యాయం అన్న కాన్సెప్ట్ అసలు తెలుసా ఒంటరివాడికి అని అడిగాను. ఆయన, బ్రదర్ నాకు టైం అవుతుంది మళ్ళీ మాట్లాడతా అన్నాడు.